BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. కడప జిల్లాలోని ఒక ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ ఉద్యోగాలు, అది కూడా ఎస్జిటి మరియు పండిట్ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగ ప్రకటన. Ambedkar Oriental Primary School aided 36/649-17, Ashok Nagar, Chinna Chowk, Kadapa 516002, YSR Kadapa జిల్లా. ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉన్నత న్యాయస్థానం CC number 5307 of 2023 in writ petition number 2888 of 2022 నందు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం పై పాఠశాలలో ఈ కింది తెలుపబడిన ఎయిడెడ్ ఉద్యోగముల కొరకు విద్యార్హత కలిగిన అభ్యర్థుల నుండి దరఖాస్తులను జనవరి 22, 2024వ తేదీ నుండి జనవరి 29, 2024 వరకు ఆహ్వానించడమైనది. అభ్యర్థులు తమ దరఖాస్తులను జనవరి 29, 2024వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల పాఠశాల కరెస్పాండెంట్ గారికి నేరుగా గాని లేదా పోస్ట్ ద్వారా గాని పంపవలెను. అభ్యర్థి తమ విద్యార్హతలకు సంబంధించిన వ్యక్తిగత వివరములు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు విద్యార్హత నకలు అనగా జిరాక్స్ గెజిటెడ్ అధికారిచే ధృవీకరించి అనగా గెజిటెడ్ అటెస్టేషన్ చేయించి జిరాక్స్ కాపీల మీద దరఖాస్తుకు జత చేసి మరి పోస్ట్ ద్వారా పంపవలెను లేదా నేరుగానైనా కానీ కరెస్పాండెంట్ కు అందజేయవచ్చు అంటూ ఇందులో సమాచారం పేర్కొనడం జరిగింది. ఇక ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. Name of the post, number of vacancies, roster point అంటూ మరి name of the post secondary grade teacher అనగా ఎస్జిటి. ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఒక పోస్ట్ ఉంది. ఇది కూడా ఓసీకి మరి రోస్టర్ పాయింట్ ఓసీకి రిజర్వ్ చేయడం జరిగింది. రోస్టర్ పాయింట్ 99 కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ఎస్జిటి ఒక పోస్టుకు ఎవరైతే అర్హులై ఉంటారో అటువంటి వారు టెట్ పాస్ అయిన అభ్యర్థులకు మాత్రమే, అంటే టెట్ ఉన్నటువంటి వారు మాత్రమే దీనికి అప్లై. ఇక next LP Sanskrit Pandit grade 2 post ఒకటి ఉంది. దీనికి కూడా మరి రోస్టర్ పాయింట్ 3 ఓసీ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. దీనికి కూడా టెట్ పాస్ అయిన అభ్యర్థులకు మాత్రమే అప్లై చేసుకునే అర్హత ఉంది. కాబట్టి ఎస్జిటి కావచ్చు లేదా ఎల్పి సాంస్క్రిట్ పండిట్ కావచ్చు, ఈ రెండు పోస్టులకు టెట్ క్వాలిఫై అయినటువంటి వారు మాత్రమే మరి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే ఓపెన్ కేటగిరీ కాబట్టి ఎవరైనా దరఖాస్తు చేయొచ్చు. అంటే ఓపెన్ ఓసీ కావచ్చు లేదా బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, ఎవరైనా దీనికి దరఖాస్తు చేయవచ్చు. మరి ఒకవేళ దీనికి సంబంధించినటువంటి అర్హతలు మీకుండి ఆసక్తి మీకున్నట్టయితే మరి ఈ Ambedkar Oriental Primary School aided స్కూల్లో మరి మీరు ఉద్యోగం సాధించాలి అంటే జనవరి 22 నుంచి జనవరి 29 తేదీల మధ్యలో మరి ఇక్కడ పేర్కొన్నటువంటి మరి ఆ టోటల్ గా మనం జిరాక్స్ మరియు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ చెప్పాం కదా, వీటన్నిటిని మరి గెజిటెడ్ అధికారి చేత అటెస్టేషన్ చేయించి మరి ఇక్కడ పేర్కొన్నటువంటి అడ్రస్ కు పోస్ట్ ద్వారా కానీ లేదా వ్యక్తిగతంగా కానీ మీరు అందజేయవచ్చు. మరి ఇది ఎయిడెడ్ పాఠశాలలో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.